అరే వసూలు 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 వసూలు, పైసా వసూల్. ఇది విన్నారా అండి? మన సంతోషం షాపింగ్ మాల్ లో వంద రూపాయలకే చీరంట. సండే మండే సేల్ తో మీ అందరి ముందుకైతే వచ్చేసానండి. మన సంతోషం షాపింగ్ మాల్ నుంచి అయితే సూక్ష్మ లోపాల గల శారీస్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. శారీస్ అయితే చూస్తున్నారు కదండి, five hundred to eight hundred వరకు సేల్ చేసిన శారీస్ కూడా ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ లో మనకి సండే మండే సేల్ లో just only one fifty rupees కి అయితే వస్తున్నాయండి. మన సంతోషం షాపింగ్ మాల్ లో పైసా వసూలు కలెక్షన్ అయితే చూస్తున్నారు కదండి.
మన
So flat fifty percent discounts లో థౌసండ్ రూపీస్ వరకు సేల్ చేసిన శారీస్ కూడా స్పెషల్ ఆఫర్ లో ఫోర్ హండ్రెడ్ రూపీస్ కి అయితే ఇస్తున్నారండి. మళ్ళీ మీకు ఇప్పుడు సండే మండే సేల్ లో సో నేను వేర్ చేసిన శారీ ఇలాంటివే చాలా కలెక్షన్ జస్ట్ మనకి టూ హండ్రెడ్ రూపీస్ కి అయితే వస్తున్నాయండి. So flat fifty percent discount అయితే చూసారు కదండి. ఆల్రెడీ మన సంతోషం షాపింగ్ మాల్ వాళ్ళు స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ లో అయితే ఇస్తున్నారు. లేదు మనం ఊహించిన రీతిలో మనం ఎక్స్ట్రా డిస్కౌంట్స్ కావాలని అనుకుంటున్నారా మీరైతే? సో ఫిఫ్టీ పర్సెంట్ తో పాటు అదనంగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఆఫర్ అయితే ఇస్తున్నారండి మన సంతోషం షాపింగ్ మాల్ లో. ఇప్పుడు మీరు సండే మండే సేల్ లో కలెక్షన్ వచ్చి పర్చేస్ చేసిన వాళ్ళకి సో వోచర్ ప్రకారంగా వోచర్ పై రాసి సో తర్వాత కొనుగోలుపై ఈ ఫిబ్రవరి ఎండింగ్ వరకు మీరు ఏ కలెక్షన్ పైన కూడా సో సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే పొందొచ్చు. ఆఫర్స్ అయిపోయినాయి అనుకుంటున్నారా? అవ్వలేదండి. మన సంతోషం షాపింగ్ మాల్ లో సండే మండే సేల్ లో సూక్ష్మ లోపాల గల శారీస్ పై కేజీ సేల్ కూడా ఇస్తున్నారు just only ninety nine rupees కే. సో ఇంకేం చూస్తున్నారు? రీల్ అయిపోయిందండి, వెంటనే విచ్చేయండి సంతోషం షాపింగ్ మాల్ కి ఈ Sunday Monday. Don't miss the offers అండి.